రామనామస్మరణ వల్ల మృత్యుదేవతకి మనం లొంగం. మనం ఎంతకాలం బతకాలంటే అంతకాలం బతకగలుగుతాం. ఆయుర్దాయం నిశ్చితం కాదండి, దయచేసి పిచ్చి నమ్మకాలకు లోను కాకండి. ఎవరు ఆయుర్దాయానికి గీత గీయలేదు. జ్యోతిష్శాస్త్రం ప్రకారం కూడా ఊపిరిలను బట్టి ఆయుర్దాయాలు ఉంటాయి ఖచ్చితంగా. మన ఊపిరిలను లెక్కబెట్టి నిమిషానికి పదిహేను, గంటకి తొమ్మిది వందలు, ఇలాగేమో రోజు సంవత్సరం రోజు అయ్యేసరికి ఇరవై ఒక్క వేల ఆరు వందలు లెక్కగట్టి యోగ వాసిష్టంలో ఉంటుంది ప్రమాణం. ఎన్ని ఊపిరులు ఈ మనిషి తీయాలో నిర్ణయించబడి ఉంటుంది, కానీ ఎన్ని సంవత్సరాలు బతకాలో ఎక్కడ నిర్ణయించబడి ఉండదండి. దాన్ని మనకు అర్థం కావడం కోసం జ్యోతిష్శాస్త్రవేత్తలు ఏం చేస్తారు అంటే, బాబు నువ్వు డెబ్బై ఏళ్ళు బతుకుతావు అని చెబుతారు. అంటే ఊపిరి లెక్క అందులో ఉంటుంది. అలా అనకుండా దాన్ని ఊపిరిల్లోకి మార్చి నువ్వు ముప్పై రెండు లక్షల నలభై మూడు వేల ఆరు వందల డెబ్బై రెండు సార్లు ఊపిరి తీస్తావు అన్నావు అనుకో, వీడు ఇక్కడి నుంచి లెక్కెడుతూ ఉంటాడు ఈ ఊపిరిని, చచ్చిపోతాడు రేపే. ఇవాళ వెయ్యి అయిపోయి, ఇవాళ వెయ్యి అయిపోయి, రేపు ఇలా లెక్కెడతాయి. ఎందుకని వీడికి లెక్క గొడవ లేకుండా ఉండడానికి డెబ్బై ఏళ్ళు అని చెప్తారు. అంటే అప్పుడు ఏమవుతుంది, వీడు అరవై తొమ్మిది ఏళ్ళ వరకు లెక్కెట్టకుండా ఉంటాడు సుఖంగా. ఇప్పుడు లెక్క ఉండాలా వద్దా? దగ్గర వాళ్ళేం అజ్ఞానులు కాదు, మనం అజ్ఞానులు. శాస్త్రంలో అలా ఉండదు. అందుకే ఆ ఊపిరి తీయడాన్ని తగ్గిస్తే, ఆ ఊపిరిని ఆయామం చేస్తే అదే ప్రాణాయామం, మీరు ఆయుర్దాయం పెరుగుతుంది. ఒక నిమిషానికి ఒక ఊపిరే తీయాలి, పదిహేను ఊపిరిలు తీస్తాం మనం ఇక్కడ. మామూలుగా సగటున మనిషి నిమిషానికి పదిహేను సార్లు ఊపిరి తీస్తాడు. మన మనస్సు అందుకే చెంచలిస్తుంది. తాబేలు మూడు నిమిషాలకు ఒక ఊపిరి తీస్తుంది. తాబేలు మనస్సు చలించదు, చాలా నిశ్చలంగా ఉంటుంది. అందుకే భగవద్గీతలో ఏ జంతువుని పేర్కొనని పరమాత్మ యథా కూర్మః అని, కూర్మో అంగానీవ సర్వశః అని తాబేలుని పేర్కొన్నాడు. మూడు నాలుగు నిమిషాలకు ఒక్కసారి ఊపిరి తీస్తుంది, దాని అదృష్టం, దాని మనస్సు నిలబడుతుంది. ఊపిరి ఎవరు నెమ్మదిగా, చాలా నెమ్మదిగా, సుదీర్ఘంగా తీయగలుగుతారో వారి మనస్సు నిలబడుతుంది. మన మనస్సు చంచలం, మనకంటే కోతి చంచలం. ఎందుకంటే ముప్పై రెండు సార్లు తీస్తుంది దీని దుంపదెగ. అందుకే కోతిని మీరు గమనించి అంటూ ఉంటుంది ఎప్పుడు, అది ఇదే ఊపిరి చచ్చిపోతుంది అది. అందుకే ఎవరిదైనా లోకంలో చంచల బుద్ధి ఉంటే కోతి బుద్ధి అంటారు. ఏ కుక్క బుద్ధి గాడిద బుద్ధి అనకూడదా అనేవాళ్ళు కూడా జ్ఞానంతోనే అంటున్నారు, బయాలజీ తెలుసుండి, అది కోతి బుద్ధే. ఎందుకంటే కోతి ముప్పై రెండు సార్లు ఊపిరి తీస్తుంది నిమిషానికి, శాస్త్రం చెప్పిన మాట. మనం అందులో సగం తీస్తున్నాం అంటే అర్ధకోతి. సమాసం కూడా తప్పే కానీ సరిపోతుంది. తప్పుడు పనికి తప్పుడు సమాసమే ఉండాలి, అర్ధకోతి. అందుకే దీని కనుక ప్రాణాయామం ద్వారా ఆయుర్దాయం పెరుగుతుందని ఎందుకన్నారు? ఊపిరి తీయడం తగ్గిపోతుంది, విశాలం అవుతుంది, ఆయుర్దాయం పెరుగుతుంది. అంతెందుకు ఇంకో సూక్ష్మమైన ఉపాయం చెబుతా. ఎక్కువ మంది ఉన్నప్పుడు ముద్దు వచ్చినప్పుడు సంకెక్కమన్నారు, మీరు అందరూ చిరకాలం బతకడమే నాకు కావాలి. ఆవులించినప్పుడు ఎవరు దయచేసి హా అని గేదె ఆవులించినట్టు ఆవులించకండి. అసలు సభలో అలా చేయకూడదు, అన్నం తింటుంటే అసలే చేయకూడదు. అందుకే ఆవులిస్తే పేగులు ఎక్కడతారన్నారు. ఆవులించినప్పుడు ఎప్పుడూ నోరు మూసుకోవాలి, అలా మూసుకుని ముక్కులోంచే గాలి వదలాలి.
ఖచ్చితంగా నోరు మూసేయాలి, ముక్కులోంచి గాలి వదలాలి నెమ్మదిగా. కేవలం ఆవులించినప్పుడు నోరు మూసుకుని ముక్కులోంచి గాలి వదిలితే పదేళ్ళు ఎక్కువ బతుకుతారు అందరూ. ఏం వేరే ప్రయత్నం ఏం అక్కల. ఆవులింత వల్ల అంత ప్రయోజనం ఉంది. ఆవులింత నుంచే జాంబవంతుడు పుట్టాడు, సుదీర్ఘకాలం బతికాడు వాడు. దాని పురాణాల్లో ఉండే కథ ఇది. వాడు ఎందుకంత కాలం బతికాడంటే ఆవులింత నుంచి పుట్టాడు. బ్రహ్మదేవుడు ఆవులింత నుంచి పుట్టాడు. ఆవులింతకి అంత ప్రయోజనం ఉంది. అది నోరు మూసేసుకుని ముక్కులోంచి గాలి వదిలితే పదేళ్ళు ఎక్కువ బతుకుతారు. అంచేత ఆయుర్దాయం నిర్ణీతం కాదండి, కంగారు పడక్కల్లా. ఏ కర్మఫలాలు నిర్ణీతం కాదు, అవి నీ ప్రవృత్తిని బట్టి నీ స్మరణను బట్టి మారుతూ ఉంటాయి. నువ్వు రామనామ స్మరణ చేస్తే, నిరంతరం నీ మనస్సుని భగవంతుడి మీద లగ్నం చేస్తే రావలసిన పాపకర్మఫలం అక్కడి నుంచి అటే వెళ్ళిపోతుందమ్మా, అందులో సందేహమే లేదు. ఇక్కడ భగవన్నామస్మరణ అంత గొప్పది. ప్రతిదీ పీడిస్తుంది పీడిస్తుంది ఎదవ నమ్మకాలు పెట్టుకుని ఏడవద్దు. ఇక్కడ చిన్నది ఏదైనా జరగానే కర్మ కర్మ కర్మ, దానికి ఒత్తుక్కా కూడా పెట్టారు ఈ మధ్య. ఒత్తుక్కా ఉండదు, మామూలుగాయే ఉంటుంది. మనకి చికాకు ఎక్కువే కర్మ అంటున్నాం, అంత అనక్కల, కర్మ అంటే చాలు. ఖచ్చితంగానే మాట ఒకటి తెలుగులో ఖచ్చితంగా అంత కాలేదండి, మామూలు కాయే, కడవలో కాదు, కమలంలో కా, అది ఖచ్చితంగానే ఉంటుంది. మనకి మనకి ఖచ్చితంగానే మన ఈయనెవడు అంత వత్తమని చెప్పలేదు. ఇక్కడ ఆయుర్దాయం తగ్గిపోయింది, ఊపిరి ఎక్కువైంది, చూసుకో. లేని చోట ఒత్తుక్కాలు పలకూడదు, ఉన్న చోట పీకేయకూడదు. భాష తెలుసుకోవాలి. సరిగ్గా పలికితే భాషలో ఎంత ప్రయోజనం ఉందో దూరం అనే మాటతో చెబుతున్నాడు ఇక్కడ. మృత్యువక్త్రము దూరము, నిరంతరం మమకారంతో రామనామస్మరణ చేస్తే మృత్యుముఖంలో ప్రవేశించు. ఎందుకని? మనస్సు మొత్తం భగవంతుని మీద లగ్నమైంది. లగ్నమైంది అంటే ఏ కష్టాన్నైనా తట్టుకునేటువంటి శక్తి వస్తుంది. అప్పుడు బీపీ రాదు, షుగర్ రాదు, అనారోగ్యాలన్నీ పోతాయి. బీపీ షుగర్లు ఎందుకు వస్తాయి? కోపాల వల్ల, ఆవేశాల వల్ల, భావోద్వేగాల వల్ల వస్తాయి. మనస్సు నియంత్రణలో ఉన్నవాడికి బీపీ రాదు, నియంత్రణలో లేకే వస్తున్నాయి ఇక్కడ. పైకి ఒక్కడు ఒక్కొక్కడు పైకి బాగానే ఉంటాడు, వశిష్ఠ మహర్షిలో కూర్చుంటాడు, లోపల ఓ కమిలిపోతూ ఉంటాడు. వాడికి ముందే వచ్చి గుండెపోటు కూడా వస్తుంది. అందుకంటే పైకి ఏడవడమే మంచిది. ఎవడో ఒకటి దగ్గర కక్కేస్తే గొడవ లేదు. అది వీడు కక్కడు మింగడు, లోపలకు పెట్టు కూర్చుంటాడు. వీడికి మొత్తం బ్రెయిన్ హ్యామరేజ్ అంటారు, అది వచ్చిపోతాడు. ఎందుకంటే లోపల ఎక్కువ ఆలోచించాడు విపరీతంగా. బయటికేమో నాకేం లేదురా, ఏం లేదు కాదు, ఉంది లోపల ఉంది వీడికి. ఆ లోపల కూడా ఉండకుండా చెయ్యాలి. దుఃఖం కానీ, కోపం కానీ, కామం, క్రోధం, లోభం, మోహం, ఇది లోపల కూడా ఉండొద్దు. ఒకవేళ లోపలే ఉందనుకో, బయటికి ఎక్కడో అక్కడ కక్కి గొడవ లేదు, రోగాలు రాకుండా ఉంటాయి. కనీసం పడితే శిక్ష పడుతుంది. వీడు బయటికి కక్కడో లోపల పెట్టుకుంటాడు, అనారోగ్యంతో పోతాడు. బయటికి ఎక్కడా ఏదో వంకర పని చేస్తాడు. అసలు ఎందుకు ఉండాలి ఇవన్నీ? ఆ ఆ సత్ప్రవర్తన ఏర్పడాలి, ఈ దురభ్యాసాలు లేకుండా ఉండాలంటే భగవత్ స్మరణ ఉండాలి. అందుకని రామనామం మృత్యుముఖానికి దూరం చేస్తుంది అనేది మోస్ట్ లాజికల్. అది హేతువాదం, అది అందులో విశ్వాసం కాదండి, అది అది అతిశయోక్తి కాదండి, పూర్తిగా పరమ సత్యం అది. అంటే మృత్యువక్త్రము దూరం, మృత్యుముఖంలో మేము దూరం, ఈ రెండోది.